ఫోలిక్ యాసిడ్, ఎడినోసిన్ ట్రైఫాస్ఫేట్ వంటి రసాయనాలు కనుగొని అమెరికన్ శాస్త్రజ్ఞుల ప్రశంసలు పొందిన డాక్టర్ సుబ్బారావు భీమవరం దగ్గరలోని ఉండి అనే గ్రామంలో పుట్టి రాజమండ్రిలో పెరిగి అనంతరం మెడిసిన్ చదివి అమెరికా వెళ్ళారు. తన సోదరుడు పురుషోత్తం స్ప్రూ అనే వ్యాధితో మరణించడంతో ఎంతో వ్యధ చెంది అటువంటి జబ్బులకు మందు కనిపెట్టాలని తీవ్రంగా ఆలోచించి చివరకు అనుకున్నది చేసి మానవాళికి మహోపకారం చేశారు. తెలివి ఒక్కరి సొమ్మే కాదు అన్నట్టుగా వైద్య పరిశోధనలన్నీ విదేశీయులవే కాదు, పరిశోధనలో ఎందరో భారతీయులు కూడా ఉన్నారు. రోగ పీడితులైన దురదృష్టవంతుల పాలిట దైవంగా అవతరించి పునర్జన్మ ప్రసాదించే మందులు కనిపెట్టి మానవాళికి మహోపకారం చేసిన మహిమాన్విత వ్యక్తులలో డాక్టర్ యల్లాప్రగడ సుబ్బారావు గారి పేరును ముఖ్యంగా చెప్పుకోవాలి. విదేశపు గడ్డపై వైద్యరంగంలో అనేక పరిశోధనలు, ప్రయోగాలు చేసి అద్భుతమైన ఔషధాలు కనిపెట్టి అంతర్జాతీయ ఖ్యాతి గడించి అందరి చేత ఔరా అనిపించుకున్న తెలుగువాడు ఆయన. యల్లాప్రగడ సుబ్బారావు 1896 జూలై 1న భీమవరం దగ్గరున్న ఉండి అనే గ్రామంలో జన్మించాడు. తండ్రి జగన్నాథరావు, తల్లి శ్రీమతి వెంకమ్మ. తండ్రి తాలూకా ఆఫీసులో గుమస్తాగా పనిచేసేవారు. కానీ విధివశాత్తు ఆయన్ను అకాల మృత్యువు కబళించింది. తర్వాత వారి కుటుంబం రాజమండ్రికి తరలింది. ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఎక్కువయ్యాయి. ఇల్లు గడవడమే కష్టంగా ఉండేది. అయినా వెంకటమ్మ గారు ఎంతో ఆత్మవిశ్వాసంతో పిల్లల్ని పెంచారు. కష్టాలన్నీ కలిసే వస్తాయన్నట్టుగా సుబ్బారావు సోదరుడు పురుషోత్తం స్ప్రూ అనే విషపు జ్వరంతో మరణించాడు. ఆ రోజుల్లో క్షయ, కలరా, కుష్టు వ్యాధులకు తగిన మందులుండేవి కావు. ఆ వ్యాధులు సోకిన వారిని దురదృష్టవంతులుగా భావించేవారు. చిన్నారి సుబ్బారావు అన్నగారికి ఎన్నో సపర్యలు చేసి బతికించుకోవాలనుకున్నాడు. సరైన మందులు లేకపోవడం వలన, సక్రమమైన పోషణ లోపం వలన చివరకు అతడు మరణించాడు. అది సుబ్బారావు మనసు మీద మాయని గాయం చేసింది. తగిన మందులు లేకపోవడం వలనే తన సోదరుడు మరణించాడనే విషయం అతనిని ఎంతో కలచివేసింది. విద్య లేనివాడు వింత పశువు అని తల్లి పదే పదే అంటుండడం వలన సుబ్బారావు మెట్రిక్ పరీక్షలకు వెళ్ళాడు. మొదట్లో రెండుసార్లు తప్పాడు. మూడవసారి మద్రాసు వెళ్ళి పరీక్ష రాసి పాసయ్యాడు. అనంతరం అక్కడే ప్రెసిడెన్సీ కాలేజీలో చేరాడు. అతని ఖర్చుల నిమిత్తం తల్లి ఉన్న వస్తువులన్నీ అమ్మి డబ్బు పంపింది. మద్రాసులో వైద్యశాస్త్రంలో పట్టా 1921లో పొంది అక్కడే ఉద్యోగంలో చేరాడు.
చిన్నతనం నుంచి కష్టాలను అనుభవించడం వలనో, ఆత్మీయులను కోల్పోవడం వలనో సుబ్బారావుకు ఆధ్యాత్మిక చింతన ఎక్కువగా ఉండేది. ఒక సమయంలో ఐహిక సుఖాలపై విరక్తి చెంది సన్యాసం తీసుకుందామని రామకృష్ణ ఆశ్రమం వెళ్ళి వారితో తన విషయం చెప్పాడు. మానవ సేవే మాధవ సేవ. మానవ జీవితం అర్థం చేసుకున్న వారికే ఈశ్వరతత్వం అర్థమవుతుంది. అందుచేత నీకున్న శక్తిని వృధా చేయక దీనులైన రోగులకు సేవ చెయ్యి అని వారు ప్రబోధించి పంపివేశారు. వారి బోధనలు అతనిని ఆలోచించేలా చేశాయి. ఎలాగైనా కొత్త కొత్త మందులు కనిపెట్టి రోగులకు సేవ చేయాలని కంకణం కట్టుకుని ఆయుర్వేదం, హోమియోపతి, యునాని ఇతర చికిత్సలకు సంబంధించిన గ్రంథాలను చదివి ముఖ్య విషయాలను డైరీలో రాసుకుని, అయితే పరిశోధనలు నిర్వహించటానికి ఆ రోజుల్లో తగినన్ని సదుపాయాలు ఉండేవి కావు. అందుచేత కొంతమంది స్నేహితులు, బంధువుల ప్రోత్సాహంతో లండన్ వెళ్ళి అక్కడ స్కూల్ ఆఫ్ ట్రాపికల్ మెడిసిన్లో చేరాడు. అక్కడ అమెరికాకు చెందిన కొంతమంది మేధావులైన వైద్యుల పరిచయ భాగ్యం కలిగింది. సుబ్బారావులోని సృజనాత్మకత శక్తి, దృఢ విశ్వాసం పసిగట్టిన డాక్టర్ రిచర్డ్ స్ట్రాంగ్ అనే వైద్యుడు అతనిని అమెరికా ఆహ్వానించాడు. అమెరికాలో సుబ్బారావుకి మొదట్లో కొన్ని ఆటంకాలు కలిగినా అన్నింటినీ దాటుకుని తన పరిశోధనలు సాగించి ఫ్రాన్స్లో creative adenosine triphosphate, folic acid లాంటి కొన్ని సంజీవని లాంటి రసాయనాలు కనుగొని కారణభూతుడయ్యాడు. సుబ్బారావులో అద్భుత శక్తిని గ్రహించిన అమెరికన్ శాస్త్రజ్ఞులు తమ పరిశోధనాలయంలో ప్రతిష్టాత్మకమైన ప్రయోగాలు నిర్వహించమని ఆహ్వానించారు. ఒక భారతీయుడికి అంతటి గౌరవం లభించడం అదే ప్రథమం. ఆయన కీర్తి ఎంతవరకు పాకిందంటే ప్రపంచ ప్రఖ్యాత మందుల ఉత్పత్తిదారులు లీడర్ల కంపెనీకి డైరెక్టర్గా నియమించారు. 400 మందికి పైగా మేధావులైన శాస్త్రజ్ఞులు, రీసెర్చ్ వర్కర్లు గల ఆ కంపెనీకి ఒక తెలుగు వ్యక్తి నాయకత్వం వహించడం సామాన్యమైన విషయం కాదు. ఆయన కనిపెట్టిన రసాయనాలు, మందుల సిద్ధాంతాలను ఆధారంగా చేసుకుని ముగ్గురు శాస్త్రజ్ఞులు నూతన ప్రయోగాలు చేసి నోబెల్ బహుమతులు పొందారు. డాక్టర్ యల్లాప్రగడ సుబ్బారావు లక్ష్యమల్లా మానవాళి సేవ మాత్రమే. ఆ గమ్యం చేరుకోవటానికి ఆయన రోజుకి 22 గంటలు పనిచేసేవాడు. వైద్య రంగంలో ఆయన సాధించిన ఘన విజయాలను అన్ని దేశాల శాస్త్రజ్ఞులు విశాల హృదయంతో అభినందించారు.
తోటి వారి ఆరోగ్యానికై పాటుపడ్డ ఆ మనిషి పరిశోధనల్లో మునిగి తన ఆరోగ్యాన్ని అలక్ష్యం చేయడం వలన 1948 ఆగస్టు 9న అమెరికాలో మరణించాడు. నిరంతరం పరిశోధనలతోనే గడిపి సంజీవని మూలికల్లాంటి మహా ఔషధాలను కనిపెట్టిన ఆ మహనీయుడి జ్ఞాపకార్థం యూరపు, అమెరికా మందుల కంపెనీల వారు ఆయన ఫోటోలను, విగ్రహాలను తమ ఫ్యాక్టరీలో ప్రతిష్ఠించారు. డేస్ మెడికల్ వారు సుబామైసిన్ అనే మందును ఆయన జ్ఞాపక చిహ్నంగా విడుదల చేశారు. ఇంట గెలవకుండా రచ్చ గెలిచిన ఆ విశిష్ట వ్యక్తిని మన జాతి మర్చిపోకూడదు.